పార్లమెంటులో కేంద్ర మంత్రి అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలపై నిరసనగా పెద్దపల్లి పార్లమెంటు సభ్యులు గడ్డం వంశీ మందమర్రి బస్టాండ్ మార్కెట్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి తన నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వంశీకృష్ణ మాట్లాడుతూ అమిత్ షా వ్యాఖ్యలు రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా ఉన్నాయని, ఇవి అంబేద్కర్ చూపిన మార్గాలను దెబ్బతీసే విధంగా ఉన్నాయని అన్నారు. ఆయన ప్రజాస్వామ్య, సమానత్వం, న్యాయం వంటి విలువల కోసం తాము పోరాడతామని స్పష్టం చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో పలువురు పట్టణ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొని తమ సంఘీభావాన్ని తెలిపారు.
ఒక కవచ లెక్క ఇచ్చినారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ గమనించాలి. దీని అగేన్స్ట్ అమిత్ షా గారు ఏదైతే వ్యాఖ్యలు చేసినారో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. తక్షణమే వారు క్షమాపణ చెప్పి వారు గృహమంత్రిగా, హోమ్ మినిస్టర్గా రాజీనామా చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి ముందు స్పష్టంగా తెలుపుతున్నాం. ఎందుకంటే మీరు చూడాలా, కాన్స్టిట్యూషన్ చేంజ్ చేయాలని చెప్పి వారి దురాచరణలు ఏదైతే ఉన్నాయో అది మన అందరి హక్కులు ఏదైతే ఉన్నాయో ఆ హక్కులన్నీ కోల్పోతాము. వారు ముసుగేసుకొని ఏదైతే పనిచేస్తుంటారో బీజేపీ నాయకులు, ఇప్పుడు ఆ ముసుగు తెరిచిపోయింది. వాళ్ళ కడుపులో ఉన్న బాధ, మంట ఏదైతే దళితుల మీద ఏదైతే కోపం ఉన్నదో అది బయటపడిపోయిందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు గమనించాలని చెప్పి నా విజ్ఞప్తి. నిజం ఏందో తెలుసుకోండి. అంబేద్కర్ గారు దళితులకు, బడుగు బలిగిన వర్గాలకే కాకుండా అందరికీ ఆర్బీఐ ఫౌండర్ లాగా కూడా చాలా తక్కువ మందికి తెలుసు. కానీ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏదైతే మనం ఈరోజు అందరము ఇండియాలో ఫైనాన్స్ సిస్టమ్ ఏదైతే మాట్లాడుతుంటామో దాన్ని కూడా అంబేద్కర్ గారే ఫస్ట్ స్టార్ట్ చేసింది భారతదేశంలో అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కూడా అంబేద్కర్ గారు ఎన్నో ఇన్పుట్స్ ఇచ్చినారు. అదేవిధంగా హిందూ యాక్ట్ల ఏదైతే ఇది ల్యాండ్ సంబంధించిన కానివ్వండి, ఉమెన్ రైట్స్ సంబంధించింది కానివ్వండి, ఇవన్నీ కాంట్రిబ్యూషన్స్ అంబేద్కర్ చేసినారు. ఇంత పెద్ద వ్యక్తిని పట్టుకొని వారు ఇంత చిన్న చూపుతోటి చూడడము చాలా బాధాకరము. దళితులందరూ, బడుగు బలిగిన వర్గాలందరూ ఏకమై అమిత్ షా అగేన్స్ట్ పోరాడే సమయం వచ్చింది. వారి వాయిస్ ఇప్పాలా. మీరు అందరు చూసినారు, పార్లమెంట్లో కూడా ఏ ఒక్క ఆపర్చునిటీ వచ్చినా దాన్ని వదలలేదు. మీరు ప్రేమగా నన్ను పార్లమెంట్ పంపించినారు, మన హక్కుల కోసం పోరాడానికి పంపించినారు. పార్లమెంట్ గోడల మీద కూడా లుంచొని అంబేద్కర్ గారి చిత్రపటం పట్టుకొని జై భీమ్ నినాదాలు చేసినాము పార్లమెంట్లో. ఖచ్చితంగా అమిత్ షా గారు రాజీనామా చేసే వరకు మేము ఈ పోరాటం ఆపమని చెప్పి మీ అందరి ముందు మళ్ళొకసారి తెలియజేస్తున్నాము. జై భీమ్!